అందరికీ నమస్కారం అండి. నా పేరు సుజాత. నా ఛానల్ పేరు Parvathi ఛానల్. సౌందర్య లహరి యాభై నాలుగవ శ్లోకము భావంతో. పవిత్రీకర్తుం నః పశుపతి పరాధీన హృదయే దయామిత్రైర్నేత్రై అరుణధవళశ్యామారుచిభిః నదః సోణో గంగా తపనతనయేతి ధ్రువమయీం త్రయాణాం తీర్థానాముపనయసి సంభేదమనఘం. భావము: పశుపతికి స్వాధీనమైన చిత్తము కల తల్లి, దయారసముచే అర్ధములైన నీ నేత్రాల నీ నేత్రములలోని మూడు వన్నెలు మూడు పవిత్ర నదులను కలబోసుకున్నవి. ఎర్రని వన్నె సోననదిగా, తెలుపు గంగగా, నలుపు సూర్యపుత్రిక యమునగా భాసింపజేస్తూ మమ్ములను పవిత్రులను చేస్తున్నాయా అన్నట్లుగా నిశ్చయము. శ్రీమాత్రే నమః.